హలో అండి, మేమైతే పార్క్ వెళ్దామని రెడీ అవుతున్నాం. చూసారుగా, Teju నెత్తి మీద పెట్టుకొని వస్తుంది చెప్పులు వేసుకొని రమ్మంటే. అప్పుడు అరిస్తే కాళ్ళకి వేసుకుందామని ట్రై చేస్తుంది, కానీ ఆమెకేమో వేసుకోవడం రాదు. ఇంకా అందుకే నేనే వేసిన, కానీ మధ్యలో కింద పడింది అనమాట కొంచెం ముందుకు లాగేసరికి. సారీ చెప్పగానే సారీ అమ్మా అని.
ఎక్కడికి వెళ్తున్నాం Teju మనం?
ఇంకా మేము సిద్ధేశ్వర్ గుడికి అయితే వచ్చాము. స్నానం చేసి వచ్చాము అని వెళ్ళి దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని ఇంక డైరెక్ట్ పార్క్లోకి వెళ్తున్నాం అనమాట. చూసారా ఎంట్రన్స్లో ఎలా ఉందో, మొత్తం చెట్టుతో మొత్తం ఆర్ట్ చేశారనమాట. బాగా చేశారు, అచ్చం చెట్టులాగే ఉంటుంది రియల్గా చూస్తే. కానీ ఆ బొమ్మలే చెట్టు మీద చెక్కినట్టు ఉండిద్ది, కానీ అది చెట్టు కాదనుకుంటున్నా. ఎంట్రన్స్లో రాగానే ఒక పెద్ద చెట్టు ఉన్నది అనమాట. దానికి గాండ్లు టైర్లు ఉంటాయి కదా, ఆ టైర్లతో ఉయ్యాలు వేసారనమాట పిల్లలు ఊగడానికి. ఇంకా కొన్ని బల్లా ఉయ్యాలు కూడా ఉన్నాయి. అటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. ఇంకా చుట్టూ ఎటు చూసినా చెట్లే ఉంటాయి అన్నమాట. చాలా పెద్దది, వాకింగ్ చేయొచ్చు. జిమ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇటువైపు. కానీ నేను జిమ్ వైపు వెళ్ళలేదు, ఇంకా చీకటి పడుతుందని ఇంక ఇంటికి వచ్చినాం. ఇంకోసారి ఎప్పుడైనా ఆ వీడియో తీయాలని ఉంది. అప్పుడప్పుడు మేము కూడా వెళ్ళి చేస్తూ ఉంటాం అన్నమాట. చూసారే ఎంత పెద్దగా ఉందో పార్కు. చుట్టూ వాకింగ్ చేస్తారనమాట. ఇక్కడ వాకింగ్ చేసేదన్నమాట. దీని పక్కన సైడ్ వస్తే మనకి చిల్డ్రన్స్ పార్క్లోకి ఎంట్రన్స్ వెళ్ళేదానికి ఉండిద్ది అనమాట. చూసారు ఇక్కడ కూడా ఉయ్యాలు ఉన్నాయి, ఇక్కడ కూడా గాన్లు ఉయ్యాలు ఉన్నాయి, చెట్టుకి వేసారనమాట. ఇంతకుముందు లేవు, ఈ మధ్యనే వేసారు అవి కూడా. ఈ రంగులు ఇవన్నీ రీసెంట్గా వేసారనమాట. సంక్రాంతి అప్పుడు జాతర జరిగితే ఆ జాతరలో అట్రాక్టివ్గా ఉండాలని ఈ రంగులు ఇవన్నీ వేసారనమాట. ఫస్ట్లో నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో అయితే ఈ రంగులు ఇవన్నీ ఏం లేవన్నమాట. ఇది ఒక మంచి సిట్టింగ్ ఏరియా అనమాట. లోపలికి వచ్చేసి Teju వెతుకుతుంది అనమాట, ఏం ఎక్కాలి ఏమొద్దు అని. అక్కడ పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారని చూస్తూ ఉందన్నమాట. కొంతసేపు ఇక్కడ చూసిందనమాట. చూసాను, దాని మీద ఒక హంస కూడా ఉందని. రియల్ ట్రీస్ లాగే ఉంటాయి అన్నమాట. లోపల బెంచెస్ కూడా అట్లానే ఉంటాయి, దాన్ని చెక్కి చేసినట్టు ఉండింది.
హాయ్ చెప్పు.
ఇంక వచ్చి అయితే ఉయ్యాలు ఊగుతుంది అనమాట. ఇది తన ఫేవరెట్ అనమాట. మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆ ఉయ్యాలు వదిలిపెట్టదు. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకునే ప్రతిదీ ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా ఉన్నాయి. అది చూసారా, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ 10 డేస్ ఫుల్ వర్షం అనమాట. అందుకని ఆ నీళ్ళు ఇంకా పోలేదు. వర్షం తగ్గి 2 డేసే అయింది, ఎండ కూడా అంతగా కాయట్లేదు. అందుకే ఆ నీరు ఇంకా అట్లే స్టాక్ నిలబడిపోయినాయి.
పెట్టుమ్మా, పెట్టవా? ఎందుకు?
వద్దు వద్దు.
ఎక్కడానికి భయం వేస్తుందంటే ఇంక అందుకని ఎక్కలేదు. వేరేది ఎక్కుదామని తీసుకొస్తే అదేమి నాకు అందలేదు, ఇంక అందుకని వాళ్ళ నాన్నని పిలుస్తుంది. ఇచ్చాడు వాటర్ తీసుకురావడానికని వెళ్ళాడు. ఇంకా వచ్చిన తర్వాత ఇట్లా కూర్చొని తిరిగే దాని మీద అయితే ఎంతసేపు అయినా కూర్చొని దానికి అదంటే ఇష్టం అనమాట. చూసారా అందరి మధ్యలో కూర్చొని ఎట్లా చూస్తుంది. అది స్పీడ్గా కొంచెం స్లోగా తిరిగినా కూడా జారుతుంది అనమాట. అందుకే లోపల కూర్చోవాలి. ఇక్కడ పోవడానికి ప్లేస్ లేదనమాట.
లేవు.
మొత్తం వాటర్తో ఫిల్ అయిన ఒక సైడ్ నుంచి పోవాలి. చివరికి మూలకుంది, దాంట్లో నుంచి వెళ్తే కానీ వెళ్ళలేదు. అది జాగ్రత్త వెళ్ళాలన్నమాట. పడితే నీళ్ళల్లో పడతామే. ఇంకా నేను ఫస్ట్ మా బావని వెళ్ళిన తర్వాత అమ్మాయిని ఇచ్చాను. తర్వాత వెళ్ళినాం. అక్కడ కూడా కొన్ని జారుడు బల్లాలు ఉన్నాయి అన్నమాట. ఇటువైపు కొన్ని డక్కుల్లాగా ఉన్నాయన్నమాట తిరిగేవి. దాని మీద ఎక్కింది. చిన్న జారుడు బల్లాలు, పెద్ద జారుడు బల్లాలు ఉన్నాయి అన్నమాట. ఇటువైపు చిన్న పిల్లలకి చిన్నవి, పెద్దవాళ్ళకి పెద్దవి రెండు ఉన్నాయి అన్నమాట. అవి రెండింటికి మేము పోలేదు, ఎందుకంటే అప్పటికే విజిల్ వేసిర్రు అనమాట. ఇంక విజిల్ వేస్తే ఇంక బయటికి పోండి మూసేస్తాను అని చెప్తున్నారు.
నువ్వు వదులు Teju, బిర్రు పట్టుకో. అగో విజిల్ వస్తుంది ఇంకా.
ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు అనమాట. ఇంక ఆయన విజిల్ వేస్తే ఇంక అందరూ బయటికి వస్తూ ఉండాలన్నమాట. ఒక 10 మినిట్స్లో ఖాళీ చేయాలి, లేకపోతే ఆయనే వచ్చి ఖాళీ చేపిస్తాడు. ఇంకా అందరూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. Teju మాత్రం దిగనంటుంది, అందుకే ఇంకొంచెంసేపు కూర్చోబెట్టిన. అవి పిచ్చోళ్ళు వస్తుండ్రు అనగానే దిగిందనమాట. మళ్ళీ ఎక్కుదా అంటుంది. ఇంకా బాధ వాళ్ళు విజిలేస్తుండ్రు అని చెప్తే ఇంక వచ్చిందనమాట.
సరేనా? అర్జుడు విజిలేస్తుంది, అందరిని దించుతున్నారు.
ఇంకా అక్కడ పెద్ద చెట్టుకి ఎంట్రన్స్లో పెద్ద చెట్టుకి రింగుల్లో తాడు కట్టి ఉయ్యాలు వేసారన్నారు కదా, ఇంకా అవి ఊగుదామని పోతుంది అనమాట. కానీ అవేమో ఖాళీ లేవు. ఇంకా అందుకని చెట్టు మీద కూర్చుంటావా అంటే వద్దన్నది. చెట్టు మీద పిల్లలు కూర్చున్నారు, కూర్చోమన్నా కూడా ఇంకొద్దు కూర్చోను అంటే ఇంకా ఆ గాని ఖాళీ అయ్యేదాకా ఉండి కూర్చోబెట్టినాం. చూసారా ఎట్లా కూర్చుందో, మళ్ళీ ఆ కూర్చొని కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది అని అంటే ఇంక మళ్ళీ తీసి మళ్ళీ ఎత్తుకున్నాడు వాళ్ళ నాన్న అని చెప్పేసరికి ఇంకా వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాము. ఈ గుడి చాలా పెద్దదండి. గుడి లోపల పెద్దగానే ఉన్నది, బయట కూడా చాలా ప్లేస్ ఉంది. ఏదైనా జాతరలకి తిరునాళ్ళకి అంతా ఆ ప్లేస్ మొత్తం ఎగ్జిబిషన్ లాగా అయిపోద్ది అనమాట. మొత్తం సామాన్లు, ఈ దండలు, చమ్కీగా ఉండిద్ది అనమాట. హ్యాండ్ బ్యాగ్లు అన్నీ వస్తాయి. ఎగ్జిబిషన్లో మనకి పెద్ద పెద్ద జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్స్లు ఇలా అన్నీ వస్తాయి అన్నమాట గుడి ముందు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఐనాపూర్ జాతర అని పెట్టాను, ఆ వీడియోలో అయితే మొత్తం ఉంటాయి అన్నమాట.
Hello madam.
ఇది ధ్వజస్తంభం లాగా ఇక్కడ ఒకటి ఉండిద్ది అనమాట. ఇందులో శివలింగం ఉండిద్ది. ఇదంతా చుట్టూ ఫ్రీ స్పేస్ అనమాట. వాకింగ్ చేయొచ్చు, ఏదైనా డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా బాగుంటుంది అనమాట. అంత హెవీ ట్రాఫిక్ ఉండదు, బండ్లు కూడా తక్కువ. ఎందుకంటే ఇక్కడ అంతా నడిచే వస్తారు చాలామంది, దగ్గరే కాబట్టి గుడి కూడా కొంచెం దగ్గరలోనే ఉంటుంది, అందుకని చాలామంది నడిచి వస్తారు. Teju చూడండి ఎటు పోతుందో, అడిగితే ఎక్కడికి వెళ్తున్నా అని చచ్చిపోతున్నా అని చెప్తుంది అనమాట. ఇటు ఇంకొక సైడ్ అనమాట, ఇటు జిమ్కి వెళ్ళొచ్చు అనమాట. ఇటు నుంచి వెళ్తే వాళ్ళ నాన్న వెళ్తున్నాడు అని అంటే ఇంకప్పుడు రిటర్న్ తిరిగింది అనమాట. నేను పోతున్నా బండి ఇచ్చుకొని నువ్వు కూడా రా అంటే అప్పుడు వస్తుంది. ఆ నడక చూసారా స్టైలు. అప్పుడు వచ్చి బండి ఎక్కుతుంది. ఇంతకు ముందు బండి ముందు ఎక్కినప్పుడు కొంచెం హైట్ తక్కువ ఉన్నట్టు అనిపించింది, ఇప్పుడు కొంచెం హైట్ పెరిగినట్టు అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇది ఇంతకు ముందు అనమాట. ఇప్పుడు కొంచెం బాగా జుట్టు ఉండేది అనమాట, రెండు పిలకలు వేసుకొని ఎక్కింది. ఇప్పుడు 2 సార్లు కటింగ్ చేయించినాం, అందుకే అంతే కొంచెమే ఉంది ఇంకా.
ఇక్కడ Teju కొంతమంది పార్క్లో పరిచయం అయ్యారు, వాళ్ళకి బాగా చెప్తుంది అనమాట. ఇది వచ్చేసి పెద్ద ఫంక్షన్ హాల్ అనమాట. పెళ్ళిళ్ళు, పెద్ద పెద్ద ఫంక్షన్లు అక్కడే జరుపుకుంటారు. ఇది మెయిన్ ఎంట్రన్స్.